ఈ ఎమ్మెల్సీ Teenmar Mallanna అంటాడు, ఆయన యూట్యూబ్ ఆయన ఆఫీస్కి వెళ్ళి ఒక అర్ధ ఎకరం పొలమో గుంట పొలమో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటేనే అదే అదే ఆన్ the spot లో అదే నియోజకవర్గ ఎమ్మెల్యేకో ఎంఆర్ఓకో కలెక్టర్ డిప్యూటీ కలెక్టర్ కాల్ చేసి రిప్రజెంట్ ఇస్తాడు. మొన్న ఇంతమంది DSC Aspirants పోతే ఆయన శ్రీధర్ బాబు మినిస్టర్ కో ఇంకో మినిస్టర్ కో ఫోన్ చేసి కాల్ చేయక ఒక లెటర్ రాసి నేను మద్దతు తెలుస్తున్నా అని చేతులు దులుపుకోవడం కూడా చాలా తప్పు.
ఆయన జస్ట్ ఒక లెటర్ రాసిండే కదా, లవ్ లెటర్ రాసినట్టు, డిస్కౌంట్ లెటర్ రాసినట్టు.
నేను అదే చెప్తున్నా, ఒక గుంట పొలం పోయినాడు ఆయన ఆఫీస్కి వస్తాడు, కాల్ చేసి ఎమ్మెల్యేకి రిప్రజెంట్ చేస్తాడు.
రాహుల్ ఆయన ఇప్పుడు కేసీఆర్ మీద ఫోన్ చేసి కేసీఆర్ నా ఫోన్ లేవడతలేడు చూసిర్రా ఎంత పెద్ద నీ అంత అన్నాడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఈయన ఫోన్ చేసి అడగొచ్చు కదా.
ఆ అంతమంది వచ్చినప్పుడు ఒక మినిస్టర్ కాల్ చేసి అడగచ్చు. రేవంత్ రెడ్డి సీఎం కాకుండా ఒక శ్రీధర్ బాబు మినిస్టర్ ఉన్నాడు, ఆయన అడగచ్చు.
కాదు, వాళ్ళకు నిరుద్యోగులకు మించిన పెద్ద పనేముంది ఇప్పుడు? నిరుద్యోగులు అనేటోళ్ళు ఇప్పుడు అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళ కూతుర్లు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. తర్వాత గౌడ్స్కి సంబంధించిన వాళ్ళు, చెట్లు కళ్ళు గీసేటోళ్ళ కొడుకులు కూతుర్లు ఉన్నారు, గొర్రెలు మేపేటోళ్ళ కొడుకులు కూతుర్లు ఉన్నారు, బార్బర్ షాప్ చేసేటోళ్ళు ఉన్నారు. అన్ని రకాల కులాల నుంచి ఉన్నారు కదా నిరుద్యోగులు. అన్ని వృత్తుల నుంచి వచ్చిన వాళ్ళే కదా నిరుద్యోగులు. ఇది చిన్న ప్రతి ఇంటికి సంబంధించిన ఇష్యూ కదా ఇది. హలో.
కరెక్ట్ అన్నా.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళంతా మధ్యలో వస్తున్నారు కదా, ఈ శనగాని భాస్కర్ కానీ, వెంకట్ కానీ, Balmoori Venkat కానీ, Manvataroy కానీ, ఈ రియాజ్ గారు కానీ, వీళ్ళంతా వస్తున్నారు కదా.
అవును,
వీళ్ళకు ఆయన చెప్పి పంపిస్తున్నాడా, మీరు ప్రెస్ మీట్లు పెట్టుండి, మాట్లాడుండి, పీకుండి పరుకుండి నిరుద్యోగులకి ఈ రకంగా అని వాళ్ళు చెప్తున్నారా? వీళ్ళే వస్తున్నారా?
నాకు ఒకటి అర్థమైతే కుక్క తోక నాడిస్తుందా, తోకనే కుక్క నాడిస్తుందా అన్నట్టు అర్థమైతే. సీఎం అనేటోడు అసలు ఆ మాత్రం జ్ఞానం ఉంటుంది కదా, జనరల్గా రిపోర్ట్ ఉంటుంది కదా.
వస్తారు ఒక్కొక్కకొక్క సంవత్సరం. ఎవడు అడిగిందా? ఇప్పుడు టెట్ సంవత్సరంలో రెండు సార్లు వేయాలని అది మాకు తెలియదా?
అవును,
ఆహా, అది మాకు తెలియదా అంటున్నా. నువ్వు కొత్తగా చెప్పేదేమన్నది నువ్వు చేసుకుంటావో అంతే. నువ్వు ఇప్పుడు నిన్న నిన్న ఈ రోజు నువ్వు జియో రిలీజ్ చేసి సంవత్సరంలో రెండు సార్లు టెట్ పెడతా పీక్తా అంటే ఇదే మన కొత్త విషయం. నువ్వు చేసిందే, నువ్వు పీకింది ఇదంతే.
అది
ఎవడు ఎవడు అడుగుతున్నాడు నీకు జాబ్ క్యాలెండర్? ఇప్పుడు ఎవడు అడిగింది నీకు?
అది
ముందర ఉన్న సమస్యల్ని నువ్వు పరిష్కరించకుండా నువ్వు ఎక్కడెక్కడో మధ్యలో తీసుకొచ్చి విద్యార్థులంతా తప్పుదారి పట్టియాలి, ఆ మైండ్ డైవర్ట్ చేయాలి అని పాలిటిక్స్ ప్లే చేస్తున్నావు చూడు.
ఉమ్, ఉమ్.
ఇరవై ఐదు వేల డిఎస్సి పైన నేను రా వచ్చి రాగానే అదే పెట్టుకున్నాడు ఫస్ట్ లా మేనిఫెస్టోలా
అదే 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 అవును.
పెట్టుకున్నాడు. పదకొండు వేలు వేసినా అప్పటికి డిఎస్సి వాళ్ళు సాటిస్ఫైడ్ అయ్యిండ్రు, కరెక్టే, సాటిస్ఫైడ్ అయ్యిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే ఇంకొచ్చిండు మన వల్లనే గెలిచిండు, మన కలు అనుకూలంగానే చేస్తాడు అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ నిన్న తీసుకున్న దిగ్మల్ల నిర్ణయం ఏంది నాకు అర్థం కాదు.
ఇగో కాదు, ఇప్పుడు నిరుద్యోగ పూజ గారు, పూజ చెల్లెమ్మ, తమ్ముళ్ళు వినండి, ఇంకా చాలా కాల్స్ వస్తున్నాయి. ఒకటేంటంటే కేసీఆర్ స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైర్ పోయింది. మన స్టడీ చైర్ల పవరు కేసీఆర్కు చూపెట్టినట్టు రేవంత్ రెడ్డికి కూడా చూపించాలి కదా. ఎస్పెషల్గా డిఎస్సి ఆస్పిరెంట్లు, మీరు టీచర్ అభ్యర్థులు అంటే టీచర్లే, జాబ్ వచ్చినా జాబ్ రాకపోయినా టీచింగ్ సిలబస్ చదివిన వాళ్ళందరూ కూడా నా దృష్టిలో టీచర్లే. ఇప్పుడు మీరు టీచింగ్, రేవంత్ రెడ్డికి టీచింగు, ఎమ్మెల్యేలకు టీచింగు, ఆ తర్వాత Riyaz Sir టీచింగ్, వీళ్ళందరికీ కూడా టీచింగ్ చేయాల్సిన బాధ్యత మీదే. మంచిగా వినకపోతే తొడపాశం పెట్టాల్సి వస్తుంది. అప్పట్లో మోకాళ్ళు మీద కూర్చుండబెట్టిరు, తలకాయ కిందికేసి కాళ్ళు పీ పైకి లేపేటోళ్ళు. అట్లా ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు టీలు ఇప్పుడు అసమర్థులు, చిన్నపిల్లలు అనుకుందామా ఏమనుకుందామా, కానీ మీరు కనుక రే అంటే కసిగా మన పవర్ ఏందో చూపించండి, అది ప్రజాస్వామ్యబద్ధంగా చూపించండి. మన తడాకేందో చూస్తే పారిపోవాలి, ఒక్కొక్కడికి తడిసిపోవాలి. కేసీఆర్ అనే అరవీర భయంకరుణ్ణి ఎదుర్కొన్నాం, వీళ్ళు ఒక లెక్కన పత్రమా మీరు చెప్పండి. మీరు నిరాశ నిస్పృహలకు పోతే నేనేం చేయలేను.
లెక్క కేసీఆర్ ఒప్పుకున్నాడు కదా, కేసీఆర్ కేటీఆర్ అంటాడు ఒప్పుకున్నాడు.
మీ
స్టూడెంట్స్ తలుచుకుంటే వాళ్ళకి ఏ మీడియా అవసరం లేదు, సోషల్ మీడియా యూట్యూబ్ ఉంటే ప్రభుత్వాలు కూలిపోతాయని పది సంవత్సరాలు వెళ్ళినాడు ఒప్పుకున్నాడు బహిరంగంగా.
మరి అరవీర భయంకరమైన నేను అనేది ఏంటంటే మీరు ఒక్కో నేను అదే చెప్తున్నా మీకు పూజ కానీ తమ్ముళ్ళకు కానీ, నేను అనేది ఏంటంటే మీరు నిరాశ నిస్పృహలకు పోతే సాధించలేం.
ఆరు నెలల్లో పరిపాలించినాడు ఇదంతా.
అదే ఆ ధైర్యాన్ని అంత కూడగొట్టుకొని హనుమంతుడు కదా ఆ లంకకెళ్ళి సీతమ్మ వారిని కాపాడినంత శక్తిని కూడగట్టుకుంటే we can do anything. నిరుద్యోగులు తలుసుకుంటే ఏదైనా సాధ్యమే. మీరు కసిగా రగిలిపోయి మన పవర్ ఏందో ఒక్క రోజు చూపిస్తే చాలు, ఇంకెక్కువ కూడా అవసరం లేదు అనేది నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా చాలా కాల్స్ వస్తున్నాయి.